వందన సమర్పణ గోషయ్య గారి కుటుంబం తరఫున మౌర్య గారు గౌరవ పేరిట్ గారికి సన్మాశారు వంద సమర్పణ మౌర్య గారు సార్ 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 కొంచెం సార్ అందరికీ నమస్కారం అండి వాళ్ళ రోసయ్య గారి కుటుంబం తరఫున అమ్మాయి అన్నమాట తాత తొంభై ఒకటవ జన్మదిన సందర్భంగా వచ్చేసి వచ్చేసింది అందరికీ సీతబాబు గారికి ఏంపి రాజేంద్రరావు గారికి కోటి గారికి శ్రీనివాస్ గారికి తుమ్మారావు గారు హరిప్రియ గారు చిన్నప్రియ గారు ఇచ్చేసిన వారు అందరికీ కూడా కుటుంబం తరఫున మా కృతజ్ఞతలు అలాగే విజయకుమార్ గారికి దాని తర్వాత దయానంద్ గారికి దాని తర్వాత ఏ రావు గారికి బండారు సుబ్బారావు గారికి మళ్ళీ మల్లికార్జున గారికి ఉప్పల్ చార్ గారికి టీఆర్ గారికి ఇవాళ తాత్కాలిక ఆయన పుట్టిన పుట్టినరోజు సందర్భంగా ఇలా ఆహ్లాదకరమైన ఇది మ్యూజిక్ ఆయన చాలా ఇష్టం ఆయనకి రెండు భారత సాంస్కృతిక కార్యక్రమాలన్నా చాలా ఇష్టం ఇవాళ ఆయన కుటుంబ సందర్భంగా అందరూ వచ్చి ఆయన గురించి తలుచుకొని ఇలా మంచి కార్యక్రమం చేయటం చాలా ఆనందంగా ఉండండి విచ్చేసిన గెస్ట్స్ అందరికీ కూడా కుటుంబం తరఫున మళ్ళీ మళ్ళీ కృతజ్ఞతలు జరుపుకుంటూ అందరికీ థ్యాంక్ యూ మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు తాతగారి పుట్టినరోజు కానీ ఆయన్ని స్మరించుకుంటూ జరుపుకోవాలని కోరుకుంటూ నేను అందరూ ఆయన గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ సెలవు తీస్తున్నాను అలానే మాకు రేపే సరే ఆంధ్రలో అవకాశం వస్తే ఖచ్చితంగా నిండు తోటి రోజీ గారికి ఏ విధంగా తరతరాలుగా గుర్తుండే విధంగా మాకు చేతనే ఉడతా సహాయం మేము కూడా చేస్తామని చెప్పి సరైనంగా తెలియజేసుకుంటూ ఈ ఈ కార్యక్రమంలో నేను ఈ సందర్భం ఈ విధంగా ప్రస్తావించినందుకు నన్ను అనేదా భావించద్దని చెప్పి వేడుకుంటూ సెలవు చేసుకుంటాను చాలా సందర్భాల్లో ఆఖరికి రాజశేఖర రెడ్డి గారు जगिचल यमुना गंगा उच्छल जल दंगा तब शुभ नामे जागे तब शुभाव जय गाधा जन गण मंगल दायक जय हे भारत भाग्य विधाता జై హింద్ అయితే దురదృష్టం ఏంటంటే ఇంత గొప్ప వ్యక్తికి ఉమ్మడి రాష్ట్రాల్లో ఆయన మరణాంతం రావాల్సినటువంటి గౌరవం వచ్చిందనేది నేనైతే నేనని కాదు వసీ గారి తీసుకో సంపద సృష్టించిన వ్యక్తి మారాట చాలా మంది కూడా ఆయన సహాయం చేసిన వ్యక్తి కోటి రూపాయలు రెండు కోట్లు కానీ అది ప్రభుత్వం చేస్తే విలువ గౌరవం ఆయన చనిపోయినప్పుడు కూడా మేమంతా రోజుల్లో ఆయన చనిపోయిన బాధ అయితే ఆ రోజు తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వం సరిగా మహాసభ కోసారిక శ్రీ రామసుబ్రహ్మణ్యం గారు రామసుబ్రహ్మణ్య గారు శ్రీమి ఈనాటి కార్యక్రమానికి గాంధీ గారు అనే వ్యాఖ్యాత బ్రహ్మం వారి సమావేశంలో కూర్చున్నారు ేవచి నిర్దేశ్వరు గారు నా తాలూకా అభిప్రాయం దీన్ని సవరణ చేస్తూ రోషి గారి పేరుతోటి ఏదో ఒక స్మృతివనం ఏర్పాటు చేయాలని చెప్పి నేను నిజాయితీగా నేను ఎందుకు ఇచ్చిన అంటే రోషి గారు అని పేదలు కాదు ఆయన డబ్బులు కాదు ఒక మాటతో గౌరవనీయులు అమరావతి లక్ష్మణ గారు తెలంగాణ వైశ్య మహాసభ అధ్యక్షులు వాళ్ళ ప్రసంగు ప్రజల మధ్యలో గడప కానీ రైల్లోనే ఎక్కువ సమయాన్ని ఆయన జర్నీస్ చేస్తూ గడిపాడంటే ప్రజలకి ఎంత సేవలు చేశాయని నేను ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి